He was enlisted into the Jeevandan uh, portal as a waitlist candidate for transplant for the heart. Uh, meanwhile, he was also worked up. The pre-operative workup in, involves a lot of uh, battery of Shrikabula, which is uh, about uh, 100 to 110 kilometers from Vaisai. Uh, this uh, organ uh, uh, allocation happened through the Jeevandan portal uh, and with the coordination and guidance of uh, Dr. K. Ram Babu. We were able to successfully uh, do it on a weekend, on agreed for multiple organ donation. There was a lot of coordination that needed, and the recipient profile, the patient profile, uh, matched with our patient requirements. And because heart is very important, the ischemic type is very important, it gets allocated to the nearest patient that is possible. So, it all happened on the Sunday early morning on 26th October. Uh, with the coordination between all the teams of uh, transplant department uh, with the help of uh, the traffic police and the uh, police authorities we were able to transfer uh, the organ after retrieving it at the Chicago Hospital to ours our hospital in a very short time because the organ ischemic time is very very critical for us so, and, uh, వెరీ హ్యాపీ థట్ యార్ ఇది హార్ట్ ట్రాన్స్ప్లాంట్ మనం సింపుల్గా గుండె మార్పిడి అని చెప్పుకుంటే బాగుంటుంది తెలుగులో అది యూజువల్గా చెప్పాలంటే సింపుల్గా చెప్పాలంటే ఐదు దశలు ఉంటుంది అంటే ఫస్ట్ ఫస్ట్ దశలు ఒక గుండె దానం చేయడానికి ఒకవేళ రెడీగా ఉన్నారని చెప్పి మనకు తెలుస్తుంది అది జీవన ద్వారా తెలుస్తుంది తెలిసిన వెంటనే మన పేషెంట్కి అది కంపేటబుల్గా కాదని తెలుసుకుంటాం అనుకుంటాం దానికి కొన్ని పరీక్షలు ఉంటాయండి రక్త పరీక్ష దగ్గర నుంచి మన బ్లడ్ గ్రూపింగ్ దగ్గర నుంచి చాలా పరీక్షలు ఉంటాయి అవన్నీ చేసిన తర్వాత మనం ఆ గుండె మన పేషెంట్ సరిపోతుందని నిర్ధారించుకుంటాం ఒక్కసారి నిర్ధారించుకున్న తర్వాత ద ఎంటైర్ ఎక్సర్సైజ్ స్టార్ట్స్ ఇక్కడ నుంచి అంతా కూడా ఇట్స్ ఎ బిగ్ ఆస్టికల్ ఎక్స్పీరియన్స్ అండ్ ఒక కైండ్ ఆఫ్ లాజికల్ లైట్ మేర్ కూడా మనకి ఎందుకంటే చాలా ఫాస్ట్గా జరగాలి ఇక్కడ నుంచి కూడా సో ఒకసారి మళ్ళీ వెంటనే మేము పేషెంట్తో మాట్లాడటం జరుగుతుంది ఇక్కడ మన పేషెంట్ చంద్రశేఖర్ పాత్ర ఆయన పేరు యాభై నాలుగు సంవత్సరాలు ఆయనకి ఆయన మా దగ్గర ఆల్రెడీ చూపించుకోవడం జరిగింది మూడు నెలల నుంచి మా దగ్గర ఉన్నారు సో ఎండ్ స్టేజ్లో హార్ట్ డిసీజ్ అంటాం అనమాట ఆల్మోస్ట్ దశ అది ఆయన బేసిక్ కోర్స్ కూడా చేసుకోలేరు బేసిక్ కోర్స్ అంటే కనీసం గుడ్ మార్నింగ్ ఆల్ ఆఫ్ యూ ఇట్ ఈ ది ప్రెస్టేజియస్ అకేషన్ ఫర్ మీ అండ్ సిటీ పోలీస్ టు బి ఇన్వైటెడ్ టు పార్టిసిపేట్ ఇన్ దిస్ ఈవెంట్ గ్రేసిస్ వెరీ వెల్ దట్ పోలీస్ డిపార్ట్మెంట్ రౌండ్ ది క్లాక్ అండ్ టు అకేషన్ వర్క్ ఇట్ ఈ నెసరీ హోమ్ లైఫ్ ఈస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండ్ వి టేక్ every opportunity to save the life of life of the people be it in law, <coughs> law and order situation or natural calamities or in traffic road accidents we are saving the lives of the people by transporting them to the nearest hospital in the golden hour. wherever traffic road accidents happen likewise previously on uh, receipt of the information that heart is being transported from the partner city to airport and for lifting of the various hospitals in in the country, we have provided provided to Green Channel corridor to to the vehicle and ensure the hassle-free movement of the traffic to shifting the organs. Or Likewise. प्रजेंट हाँ ट्राप्ला श्रीकाकु एंड विशाखपन सिटी हेड सक्सार्लांट कैर हास्पिटल जगह हास्पिटल याजमा की अलाजरी सक्सफुमेंटर विजय टीम की अलास्ट ठीम बाबू गार అలాగే డాక్టర్ రేవంత్ వీళ్ళందరూ ఈ సైకిల్ టీమ్కి అభినందనలు తెలుపుతున్నాను హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ సక్సెస్ మీట్కి స్వాగతం జీవన్ దాన్ ఆంధ్రప్రదేశ్ రిజిస్టర్ ఎందు ఇప్పటి వరకు ఫైవ్ థౌజండ్ ట్వంటీ సిక్స్ అంటే ఐదు వేల ఇరవై ఆరు మంది రిజిస్టర్ చేసుకోబడ్డారు దానిలో త్రీ టూ సిక్స్ జీరో మూడు వేల రెండు వందల అరవై వరకు కిడ్నీల కోసం ఎదురు చూస్తున్నారు అలాగే సిక్స్టీన్ ఫిఫ్టీ సెవెన్ పదహారు వందల యాభై ఏడు మంది లివర్ కోసం ఎదురు చూస్తున్నారు అలాగే ఎయిటీ ఎయిట్ ఎనభై ఎనిమిది మంది హార్ట్ కోసము మరియు పదిహేను మంది ఊపిరితిత్తులు లంగ్స్ కోసం ఎదురు చూస్తున్నారు సో ఇలాంటి సమయంలో మనము గత రెండు సంవత్సరాల నుంచి మన ఆంధ్రప్రదేశ్లో ఓన్లీ పద్మావతి చిల్డ్రన్ హార్ట్ సెంటర్ తిరుపతి అందు మాత్రమే ఈ యొక్క గుండె మార్పిడి శస్త్రచికిత్సలు జరుగుతున్నాయి మనం ఇప్పటి వరకు సక్సెస్ఫుల్గా ఎయిటీన్ హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్స్ తిరుపతి పద్మావతి సెంటర్ ఎందు స్విమ్స్లో చేయడం జరిగింది మరియు బైఫర్కేషన్ కాకముందు మనకి గుంటూరులో కూడా మనము ఒక ఫోర్ ఫైవ్ హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్స్ చేయడం జరిగింది గుంటూరు డీజిహెచ్ ఎందు మరియు విశాఖపట్నంలో ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఎందు సెవెన్ ఇయర్స్ బ్యాక్ రెండు హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్స్ చేయడం జరిగింది ఆ తర్వాత మళ్ళీ హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్స్ జరగలేదు ఇది మొట్టమొదటిసారిగా విభజిత ఆంధ్రప్రదేశ్ ఎందు విశాఖపట్నంలో అది కూడా సక్సెస్ఫుల్గా యాభై నాలుగు సంవత్సరాల వ్యక్తిలో తను కార్డియోమయోపతితో బాధపడుతూ ఆల్మోస్ట్ చనిపోయే దశలో ఉన్నటువంటి వ్యక్తిని కాపాడడానికి కేర్ యొక్క హాస్పిటల్ యొక్క బృందం పర్టికులర్లీ డాక్టర్ విజయ్ డాక్టర్ రేవంత్ డాక్టర్ కిరణ్ అండ్ టీమ్ చాలా చాలా అభినందనీయము బికాజ్ హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చాలా కష్టతరంతో కూడుకున్నటువంటిది సో వారికి మనం అందరము కరతాల గనులతో వారికి మనం చాలా చాలా థ్యాంక్స్ చెప్తున్నాం మేము ఒక చాలా క్రిటికల్ కండిషన్లో మా అంకల్ని ఇక్కడికి తీసుకొచ్చాం పేషెంట్ మా అంకల్ నేమ్ ఇస్ చంద్రశేఖర్ పాత్ర ఇస్ దేజ్ ఎస్ ఫిఫ్టీ ఫోర్ హీ వాజ్ సఫరింగ్ విత్ వెరీ క్రిటికల్ హార్ట్ కండిషన్ ఇట్ బిలాంగ్ we belong to the border of uh, ichapur and some area. so we took the patient uh, in the month of uh, ending july, ending. so from there our journey started. it was a very critical and uh, very struggling journey. Uh, initially when we got the patient here, he was uh, in a life and death situation, uh, we took support from the care team, Dr. Vijay, Dr. Rakesh, uh, Usha Ma'am, everyone's combined effort was there to save him. Initially, he was uh, treated with an ICD.